సో నియోజకవర్గంలో ఇది పార్టీలకు అతీతంగానే మనం ఈ కార్యక్రమం కూడా చేస్తాము. సో మొన్న మీకు తెలుసు, ఎక్కడ ఏ కోడూరులో ఒక మహిళ వచ్చింది నా దగ్గరికి. మహిళ వచ్చి మీరు సీఎంఆర్ఎఫ్ చేయనన్నారంట, నా ఫైలే చూడలేదు, నా కొడుకు ఇంటికి వస్తే కూడా పలకరీయలేదని. అది ఎవరు చేయించినారనేది కూడా నాకు కూడా తెలుసు. ఎందుకంటే వాళ్ళ పేర్లు చెప్తే వాళ్ళే దరిద్రం అయిపోతారు, బదనాం అయిపోతారు. ఇది మంచి పద్ధతి కాదు. నేను ఎందుకంటే ముఖ్యమంత్రి గారు పెద్ద హృదయంతో ఈ కార్యక్రమాలలో చేస్తున్నారు. ఒక్కసారి ఆమెకు చెక్కు, వాళ్ళ పిల్లలకి చెక్కు ఇవ్వడం జరిగింది నెల కిందటనే. నెల కిందట చెక్కు వచ్చినప్పుడు మళ్ళీ ఒక చెక్కు ఒకసారి ఇస్తే దాదాపు 3 సంవత్సరాల వరకు ఇవ్వడానికి లేదు. అయినా నేను ముఖ్యమంత్రి గారితో ఏదైనా స్పెషల్ రిక్వెస్ట్ చేసుకుని ఆ కుటుంబం మరీ ఇబ్బందులు ఉంటే ఒక 1 ఇయర్ తర్వాతనో 2 ఇయర్స్ తర్వాతనో ఏదో కష్టపడి ఆయన అడిగి రిక్వెస్ట్ చేసి తీసుకొని వచ్చి ఇస్తున్నాం. సో నెల ఇప్పుడు చెక్కులు ఇచ్చాం వీళ్ళకందరికీ, వీళ్ళు మళ్ళీ రేపే బిల్లులు తీసుకొస్తే చేయడానికి రాదు. సో దాని గైడ్ లైన్స్ ఆ విధంగా ఉంటాయి. సో అవి అర్థం చేసుకోలేకుండా ఎవరో చెప్పిన మాటలు వినేసి వచ్చేసి మమ్మల్ని మాట్లాడడం అనేది కరెక్ట్ కాదు. ఆ రోజు ఆమెకు కూడా చెప్పడం కూడా జరిగింది. అర్థం చేసుకునే వాళ్ళు చేసుకోలేని వాళ్ళకు మనం ఏం చెప్పలేము. అది చేయించిన వాళ్ళని కనీసం అర్థం చేసుకోవాలి. వాళ్ళు కూడా మంచి మంచి పొజిషన్లోనే ఉన్నారు. మనం ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఇప్పుడు ఈరోజు పార్టీలకు అతీతంగానే కార్యక్రమం చేస్తూ ఉన్నాం. ప్రతిసారి ఎంతోమంది వైఎస్ఆర్ వాళ్ళు కూడా తీసుకుపోతుంటారు, బీజేపీ వాళ్ళు తీసుకుపోతుంటారు, అవునా? లేకపోతే సిపిఐ, సిపిఎం రకరకాల వాళ్ళు వస్తారు. ఏ పార్టీలకు సంబంధం లేని వాళ్ళు కూడా వస్తుంటారు. అందరికీ సాయం చేస్తున్నాము. ముఖ్యమంత్రి గారు ఇస్తున్నారు, పెద్ద హృదయంతో చెప్పాను కదా, మనం తెచ్చిస్తున్నాం. దీంట్లో ఒకరికి రాకపోవడం, నేను నియోజకవర్గంలో ఇంతవరకు ఇటువంటి ఫేస్ చేయలే. ఎందుకంటే అందరికి తెలుసు అన్నకాడికి పోతే అందరు పని చేసి పెడతాడు అని. అంటే ఇది వాంటెడ్గా చేయించిన కార్యక్రమం. కానీ దానికల్లా మనమేమి బెదిరేది భయపడేటివి ఏమి ఉండవు. అనవసరంగా మీ వాళ్ళు కూడా కొంతమంది ఏదో ఒక పాయింట్ దొరికితే మీడియా వాళ్ళకు కూడా అసలు అది ఏంటి వాస్తవం ఏంది, బుడ్డ రాజశేఖర్ ఎటువంటి వాడు, నియోజకవర్గం కాదు, జిల్లాలో కాదు, కంబైన్డ్ జిల్లాలో కాదు, మిగతా జిల్లాలో కూడా చూసుకో, నా ఫైల్స్ ఎన్ని పోతున్నాయి, ఎన్ని క్లియర్ అవుతున్నాయని. ఎందుకంటే నిస్వార్థంగా సేవ చేస్తున్నాం. ఇది దీంట్లో ఏదో కమిషన్ల కోసం ఇంకోటో ఇంకోటో కాదు కదా, నిస్వార్థంగా సేవ చేస్తున్నాం. గత ప్రభుత్వంలో కూడా చెప్పాను, నేను 22 కోట్ల రూపాయలు తీసుకొచ్చిన జిల్లాలో టాప్ నాదే. ఇప్పుడు కూడా ఆల్మోస్ట్ నాదే ఉంటుంది నాకు తెలిసి. సో ఇట్లా నిస్వార్థంగా సేవ చేస్తున్నప్పుడు అనవసరంగా ప్రజలకు పాపం కొంతమందికి తెలియదు, ఇప్పుడు ఆమెకు కూడా తెలిసిండకపోవచ్చు. తెలియని వాళ్ళను అనవసరంగా రెచ్చగొట్టి మా మీద పంపిస్తే ఏం కాదు, ఏమైతుంది పాపం నష్టపోయేది వాళ్ళు, నేను కాదు కదా. సో ఇప్పుడు అర్థం చేసుకోవాలి. ఊరికే మీడియా వాళ్ళు కూడా కొంతమంది, అందరు కాదు, ఏదో ఒక పాయింట్ దొరుకుతుంది దాన్ని ఏదో పెద్ద హైలైట్ చేయాలా, ఏదో పెద్ద చూపించాలా.